హాయ్ గాయ్స్, మన ఛానల్ అయితే 700+ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిర్రు. అసలు ఈ సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఏది మనకు ఈజీగా అయితే రాదు. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క సబ్స్క్రైబర్ వస్తుంటే మనకు ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది మెయిన్ గ్రోత్ కోసం అండ్ మనీ కోసమే. ఎవరైనా ఛానల్ ఎందుకు స్టార్ట్ చేస్తాము, మానిటైజేషన్ అయితే మనకు మన మనీ అనేది వస్తుంది, కొంచెం ఇన్కమ్ అనేది వస్తుంది. నా పేరు లావణ్య, నేనైతే హౌస్ వైఫ్, నాకు ఇద్దరు పిల్లలు. సో నేనైతే బయటకు వెళ్ళి జాబ్ చేయలేను. సో అందుకనేసే నేను ఛానల్ అయితే పెట్టాలనుకున్నాను. ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ అయితే మనీ కోసమే. ఇంట్లో ఉండి ఎంతో కొంత నేను మనీ అయితే ఎర్న్ చేస్తే ఇంట్లోకి యూజ్ అవుతుంది కదా అనేసి అయితే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ నేను మీషో కంటెంట్ కూడా చేశాను. మీషో కంటెంట్ కూడా బాగానే పోయింది. కానీ దాన్ని మనం ఓన్ మనీ, మన మనీ పెట్టే అయితే మీషో కంటెంట్ అయితే వేయాలి. సో చేశాను కొన్ని రోజులు. అండ్ ఇప్పుడైతే నేను ఓన్ కంటెంట్ చేయాలనుకుంటున్నాను. ఏ కంటెంట్ అయినా సరే మనం ఓన్గా చేస్తే కాపీ రైట్స్ అయితే రావు. మనం వేరే వాళ్ళ కంటెంట్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ తీసి మన ఛానల్లో పెడితే మాత్రం కాపీ రైట్స్ అయితే వస్తాయి. వాయిస్ ఓవర్ కానీ ఇచ్చుకుంటేనైతే మన ఛానల్ అయితే మంచి రీచ్ ఉంటుంది. షార్ట్స్ చూస్తున్నారు కదా, షార్ట్స్ అయితే రీచ్ బాగానే వస్తుంది వీడియోస్ పెడుతుంటే. నేను ఛానల్ని ఏంటంటే మధ్యలో కొన్ని రోజులు ఆపేసాను, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. మధ్యలో అంటే కొన్ని రీజన్స్ వల్ల నేను ఆపేసాను, మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసినాకనైతే గ్రోత్ అయితే బాగుంది. మనం ఇలాగే వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూ పోవాలి. వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మనం ఇచ్చే హ్యాష్ ట్యాగ్స్ కానీ అవన్నీ కొంచెం వ్యూస్ ఎక్కువ ఉన్నాయి. మనం హ్యాష్ ట్యాగ్ పెట్టగానే మనం టైప్ చేయగానే మనకు వ్యూస్ ఎక్కువ ఉన్నాయి వస్తాయి, వాటిని అయితే పెట్టుకోవాలి. అప్పుడైతే మన వీడియో అనేది పుష్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాంగ్స్ అయితే మనము బయట ఎడిటింగ్ చేసి సాంగ్స్ అయితే వీడియోస్ అనేవి రెగ్యులర్గా ఏ టైంకి పెడితే మన వీడియోస్ అనేది ఎక్కువ వ్యూస్ వస్తున్నాయో చూసుకోవాలి. ఫస్ట్ ఈ టైంకి పెడితే మనకు వ్యూస్ వస్తున్నాయా లేదా, ఈ టైంకి పెడితే వ్యూస్ రావట్లేదా అని చూసుకోవాలి. కంపల్సరీ డైలీ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. ఒక షార్ట్ వీడియో అయినా సరే మనం డైలీ అప్లోడ్ చేస్తే మనకు అయితే మంచి రీచ్ ఉంటుంది. యూట్యూబ్ నుంచి పుషప్ వస్తుంది వీడియోకి. అండ్ మనకి ఎన్ని లైక్స్ వస్తే ఎన్ని కమెంట్స్ వచ్చినా కూడా bad comments or good comments, అది ఏ ఏ కమెంట్స్ అయినా సరే ఆ కమెంట్స్ మన వీడియోని పుష్ చేయడానికి అయితే యూజ్ అవుతాయి. అండ్ మనం మ్యూజిక్ అయితే బయట మ్యూజిక్ అయితే వాడొద్దు, కాపీరైట్ వస్తుంది. ఒకవేళ మీరు వీడియో పెట్టగానే కాపీరైట్ వస్తేనైతే ఆ వీడియోనైతే డిలీట్ చేసేయండి. ఆ డిలీట్ చేయకుండా అట్లాగే వదిలేయొద్దు. డిలీట్ చేసేసి దాంట్లో దేనివల్ల కాపీరైట్ వచ్చిందనేసి మనం దాన్ని ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా వీడియో టైమింగ్ అనేది చూసుకోవాలి. మనకు షార్ట్ వీడియోలో ఒకరికి 1 మినిట్ ఉంటుంది, కొంతమందికి 3 మినిట్స్ ఉంటుంది. నాకు 3 మినిట్స్ వీడియో షార్ట్ అయితే వచ్చింది. అండ్ నాకైతే 1000 సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నా. అసలు thank you very much. ఇదంతా మీ వల్లనే. అసలు ఫస్ట్ నుంచి కూడా మనం ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోవడం పెద్ద విషయం కాదు, కానీ చిన్నగా చిన్న చిన్నగా ఎదుగుతున్న యూట్యూబర్స్ని ఛానల్స్ని అప్పుడు వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది చాలా ఇది. అసలు thank you very much నా సబ్స్క్రైబర్స్ అందరికీ. 1K subscribers అయినాకనైతే మన ఛానల్లో అయితే గివ్ అవే అయితే ప్లాన్ చేద్దాము. దీని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ ఈ గివ్ అవేలో ఏమి ఇస్తున్నా అనేది నేను 1K subscribers అయినాక మళ్ళీ వీడియో అనౌన్స్మెంట్ అయితే చేస్తాను, అప్పుడైతే చెప్తాను. అండ్ వీడియో ఎడిటింగ్ వచ్చేసి ఎందులో చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఎక్కడ ఇస్తున్నాను, అండ్ కెమెరా ఇవన్నీ అయితే నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అసలు నిజంగా సపోర్ట్ చేస్తున్న అందరికీ thanks, thank you very much. ఇలాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.